Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము జఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. అయితే న్యాయము తీర్చు యెహోవా దాని మధ్యనున్నాడు, ఆయన అక్రమము చేయువాడు కాడు. అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును. ఆయనకు రహస్యమైనదేదియు లేదు. అయినను నీతిహీనులు సిగ్గు ఎరుగరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యొద్దకు నీవు వచ్చినట్లయితే ఆయన న్యాయమును తీర్చేటువంటి దేవుడు. ఈ లోకములో నీకు న్యాయము దొరకదు. న్యాయము దొరకాలన్నా కూడా కష్టమైనటువంటి దినములలో, లంచమిచ్చి న్యాయాన్ని పొందుకునేటువంటి దినములలో మనము జీవిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన మధ్యలో ఉన్నారు. ఆయన యొద్దకు నీవు వచ్చినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదించి నీకు న్యాయమును తీర్చేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్రమము చేసేటువంటి వారి లోకములో అనేకులు ఉన్నారు. ఆ అక్రమములో నుండి నిన్ను విడిపించగల శక్తిమంతుడు యేసు ప్రభుల వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన యొద్దకు వస్తూ ఉన్నావా? ఆయన మీ మధ్యలో ఉండాలి అనంటే నీవు ఎక్కడకు వెళ్ళినా ఈ లోకములో అక్కడ ఆయన నీతో కూడా ఉండాలి అనంటే, నీ మధ్యలో ఉండాలి అనంటే, నీలో ఆయన ఉండాలి అనంటే, నీవు ప్రభు యొక్క పరిశుద్ధ దినమున ఆయన మందిరమునకు, ఆయన యొద్దకు నీవు వస్తూ ఉన్నావా? నీవు వచ్చినట్లయితే నీకు న్యాయమును తీర్చేటువంటి దేవుడాయన. అనేకమైనటువంటి బంధువులతో నీవు పొందేటువంటి అన్యాయము నుండి, స్నేహితులతో నీవు పొందేటువంటి అన్యాయము నుండి, ఈ లోక జనులతో నీవు పొందేటువంటి అన్యాయము నుండి తప్పించి తీర్పు తీర్చేటువంటి నమ్మకమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యొద్దకు మీరు వస్తూ ఉన్నారా? మీకు ఆయన న్యాయమును తీరుస్తారు. వారు సిగ్గు లేకుండా అన్యాయము చేసేటువంటి వారుగా ఉన్నారు, అక్రమమును చేసేటువంటి వారుగా ఉన్నారు. మరి ఆ స్థితిని నీవు పొందకుండా మంచి స్థితిని ఈ లోకములో నీవు పొందాలి అని అంటే దేవుని యొద్దకు రా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యొద్దకు రా. దేవుని బిడ్డలుగా ఉండి కూడా ఆయన సన్నిధికి రాలేకపోతున్నావా? దేవుని ప్రజలుగా పేరు పెట్టబడి కూడా ఆయన యొక్క ప్రసన్నతను పొందుకోలేకపోతూ ఉన్నావా? అన్యాయముగా నీవు కూడా బ్రతుకుతూ ఉన్నావా? జాగ్రత్తగా గమనించు. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు. ఆయన న్యాయమును చక్కగా తన త్రాచులో తూచేటువంటి దేవుడు. నిన్ను అన్యాయము కాకుండా కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన యొద్దకు మీరు కూడా అన్యాయము చేయకుండా ఆయన యొద్దకు రండి. ఆయన మీ యొద్దకు వస్తారు, మీతో కూడా ఉంటారు. మీ పరిస్థితులన్నిటినీ కూడా మంచి చక్కని మార్గంలో నడిపించి ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితములలో మంచి తెలివిని, జ్ఞానమును, భయభక్తులను దేవుడు దయచేయులాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఆయన న్యాయము తీర్చబోతున్నారు. ధైర్యముగా ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన ఏ అన్యాయానికి గురైపోయారో అయ్యా మీరు సహాయము చేసి బిడ్డలకు న్యాయమును జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, నీ యొద్దకు రావడానికి అయా మార్గమును సరళము చేయండి అయ్యా. ఆటంకములను తొలగించండి నాయన. ఎవరైతే అడ్డుకుంటూ ఉన్నారో ఆ అడ్డు బండలను యేసు నామమున తొలగించుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. అయ్యా, మీ బిడ్డలను మీ మందిరాలకి నడిపించండి, వాక్యపు మందిరాలకి నడిపించండి, సత్యం వైపు నడిపించండి, న్యాయము వైపు నడిపించండి. మీ బిడ్డల కుటుంబాలలో నెమ్మదిని దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏ బిడ్డలు ప్రభువా అన్యాయానికి గురైపోయి బాధలో, వేదనలో, శోధనలో ఉన్నారో ప్రభువా, అయా తండ్రి మీరే సహాయము చేసి ఆ బిడ్డలను ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. వారికి న్యాయమును తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. వారితోటి మీరు వెళ్ళమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. వారి మధ్యలో మీరు నివసింపమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. దేవా, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని అయ్యా ఆశీర్వదించి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.